Tirupati Janasena party incharge Kiran Royal తనను మోసం చేశాడని లక్ష్మి అనే మహిళ తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. తన వద్ద ఒక కోటి ఇరవై లక్షలు తీసుకున్నాడని, తిరిగి అడిగితే తన పిల్లలను చంపేస్తానని బెదిరిస్తున్నాడని తెలుపుతూ ఆమె ఓ వీడియో ఇటీవల రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే రాజస్థాన్ పోలీసులు లక్ష్మిని అరెస్ట్ చేశారు. జనసేన నేత కిరణ్ రాయల్కి భారీ షాక్ తగిలింది. ఆయన బాధితురాలు లక్ష్మికి బెయిల్ మంజూరు చేసింది జైపూర్ కోర్టు. అయితే ఆమె కిరణ్ రాయల్కి గతంలో ఇచ్చిన చెక్ బౌన్స్ కావడంతో ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారం వెనుక రెండు పార్టీలు, ఆ సీఎంలు, కిరణ్ రాయల్ ఉన్నట్టు తెలుస్తోంది. కిరణ్ రాయల్ని కాపాడ్డానికి ఇలా ఒక వ్యవహారం నడిపినట్టు తెలుస్తోంది. ఇలాంటి టైంలో బాధితురాలు లక్ష్మికి బెయిల్ రావడంతో కిరణ్ రాయల్ షాక్ అయినట్టు తెలుస్తోంది. మహిళలను కాపాడాల్సిన ప్రభుత్వాలు తెరచాటున మహిళలకు అన్యాయం చేయడం హర్షించదగ్గ విషయం కాదు. ఏదేమైనా కిరణ్ రాయల్ అనే వ్యక్తి కోసం సీఎంలు కూడా రంగంలోకి దిగి ఇంతలా కష్టపడ్డం, మహిళలకు న్యాయం చేస్తాను అన్న పవన్ కళ్యాణ్ పట్టించుకోకుండా తీర్థయాత్రలు చేయడం చూస్తుంటే అసలు వీళ్లకు రాష్ట్రంలోని మహిళల మీద నిజంగానే బాధ్యత ఉందా, ఏ కష్టం వచ్చినా కాపాడతారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఏదేమైనా ఇలాంటివి జరగడం అనేది రాబోయే రోజుల్లో ప్రభుత్వాలకు పెద్ద దెబ్బగా పరిణమించనున్నాయి.